మరి రాహుల్ గాంధీని తెచ్చి హైదరాబాదు నడిబొడ్డున నిలబెట్టి ఆయన తోటి కూడా మరి అబద్ధాలు అడిచారు అధ్యక్ష ఇది ఎంతవరకు సమంజసం అధ్యక్ష ఏమున్నది అధ్యక్ష అధ్యక్ష సర్పంచులకు మాజీ సర్పంచులకు ఎంపీటీసీ సభ్యులకు మరి జెడ్పీటీసీ సభ్యులకు గౌరవ పెన్షన్ అంది అందిస్తామన్నారు అధ్యక్ష సర్పంచులకు ఎంపీటీసీలకు జెడ్పీటీసీలకు మరి మీరు సాలరీ ఇస్తలేరు మరి పెన్షన్ కూడా ఇస్తామని అధ్యక్ష ఇది మీరు పెట్టిన మేనిఫెస్టోనే అధ్యక్ష మరి ఎంతవరకు ఇస్తారా ఇవ్వరా ఇస్తే సంతోషం మాకు కూడా మరి అది ఇస్తారా ఇయ్యారా చెప్పాలి అధ్యక్ష లాస్ట్ చివరికి వార్డు నెంబర్లకు కూడా వార్డు నెంబర్లకు గ్రామ పంచాయతీలో పని గ్రామ పంచాయతీలో ఎన్నుకోబడ్డ వార్డు నెంబర్లకు కూడా పెన్షన్ ఇస్తామన్నారు మరి ఆ పెన్షన్ ఇస్తారా మరి వేది ఏ మరి ఏదైతే మీరు చెప్పిండ్రో మేము దాని గురించే మాట్లాడుతున్నాం అధ్యక్ష మరి గౌరవ వేతనము జడ్పీటీసీలకు సర్పంచ్లకు వార్డు నెంబర్లకు ఇస్తా అని చెప్పి మరి మీరు మేనిఫెస్టోలను పెట్టిండ్రు మరి వికలాంగులకు మేము నాలుగు వేల ఐదు వందలు ఇస్తున్నాం అధ్యక్ష దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇప్పటి వరకు నాలుగు వేల ఐదు వందలు వికలాంగులకు పెన్షన్ ఎక్కడ కొడియలేదు అధ్యక్ష ఒక తెలంగాణ రాష్ట్రంలోనే మరి మా అప్పటి గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు నాలుగు వేల ఐదు వందల రూపాయల పెన్షన్ ఇచ్చిండ్రు ఇలా మీరు మొన్న ఆరు వేలు ఇస్తా అన్నారు మరి ఇవన్నీ కూడా వాగ్దానాలు మీరు చేసినాయి కదా అధ్యక్ష మరి కనీసం మరి కానప్పుడు కాదని చెప్పుండ్రి ఈరోజు మీరు రుణమాఫీ అన్నారు సంతోషం మరి మేమేమంటున్నాము మరి రైతు బంధు ఆపీ ఇలా రుణమాఫీ చేసిండ్రు మరి రైతు బంధు కూడా వేయలే కదా అధ్యక్ష మరి రైతు బంధు కూడా ఏమంటున్నాం మేము మేము కొత్తగా ఏం చెప్తలేము అధ్యక్ష గ్రామీణ ప్రాంతాలల్లా మరి రోజు ఎన్నో రకాల ఇబ్బందులు ఉన్నాయి మరి శానిటేషన్కి సంబంధించిన డబ్బులు లేక మరి నానా ఇబ్బందుల పాలవుతుండ్రు మరి అది దాన్ని తొందరలోనే పరిగణలోకి తీసుకోండి ఊర్లల్లో ఊర కుక్కలు ఎక్కువైపోయినాయి మరి చిన్నపిల్లలను కూడా కరుస్తున్నాయి మరి మొన్న మా హైదరాబాద్ నియోజకవర్గానికి చెందిన మీరు గ్రామీణ ప్రాంతం మీద అందరు కూడా రూరల్ ఏరియాకి వెళ్ళి ఎమ్మెల్యేలు గెలిచి వచ్చిండ్రు మరి పదహారు వందల రూపాయలు పదహారు వందల కోట్ల రూపాయలు ఏదైతే బడ్జెట్ తగ్గించిండ్రో మరి అది ఎంతవరకు సాధ్యమవుతుంది మరి ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా లేచి దాని మీద ఆబ్జెక్షన్ చేస్తలేటా అధ్యక్ష ప్రతి సంవత్సరం మేము పది సంవత్సరాల నుంచి ప్రతి బడ్జెట్లో కూడా ప్రతి ఫైనాన్షియల్ ఇయర్లో ఒక్కొక్క వెయ్యి రెండు వేలు మూడు వేల కోట్లు మేము పెంచుకుంటూ వస్తే ఇలా బడ్జెట్ తగ్గించుకుంటూ వచ్చారు అధ్యక్ష